ప్రధాని నరేంద్ర మోదీ విదేశాలకు ఎందుకు వెళ్తున్నారో ఎవరికి తెలియదంటున్నా మాజీ ఎంపీ చింతామోహన్ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ వారానికి ఒకసారి దేశాలకు ఎందుకు వెళ్తున్నారో ఎవరికి తెలియడం లేదని మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ పేర్కొన్నారు మంగళవారం నెల్లూరు ప్రెస్ లో కేంద్ర మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ చింతామోహన్ మీడియాతో మాట్లాడుతూ నరేంద్ర మోదీ దేశాలకు ఎందుకు వెళ్తున్నారో ఒక్కరికి తెలియడం లేదని వచ్చిన తర్వాత ఆయన ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం లేదని చింతామోహన్ విమర్శించారు పదకొండు సంవత్సరాలుగా దేశ ప్రధానిగా ఉన్న నరేంద్ర మోదీ ఒక్కసారి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన దాఖలాలు లేవన్నారు గతంలో ప్రధానిగా ఉన్నవారు విదేశాలకు వెళ్లినప్పుడు జర్నలిస్ట్ టీమును కూడా తీసుకువెళ్లేవారని చింతామోహన్ గుర్తు చేశారు మీడియాను తప్పించుకొని తిరుగుతున్న ఏకైక ప్రధాని మోదీ అని అన్నారు మోడీ దేశంలో నిరుద్యోగం గురించి ఆలోచించడం లేదన్నారు మరి మరి వరల్డ్ బ్యాంక్ నుంచి ఇరవై వేల కోట్లు తెస్తున్నాడు జర్మనీ నుంచి ఐదు వేల కోట్లు తెస్తున్నాడు హట్కో నుంచి పదకొండు వేల కోట్ల రూపాయలు తెచ్చారు మరి ఎందుకయ్యా చాలుదు కదా పదివేల రూపాయలు పదివేల కోట్లు ఖర్చు పెట్టుకో మిగిలిన యాభై వేల కోట్ల రూపాయలు నెల్లూరు జిల్లాకు ఒక ఐదు వేల కోట్లు బాగుపడుతుంది మరి ఒంగోలు జిల్లాకి పక్కనే ఉన్నటువంటి చిత్తూరు కడప కర్నూలు జిల్లాలు ఉన్నాయి వాళ్ళల్లో కూడా చాలా బాధ ఉంది చెప్పుకోలేకపోతున్నారు అభివృద్ధిని ఒక్క దగ్గర పెట్టకుండా అభివృద్ధిని వికేంద్రీకరణ చేస్తే బాగుంటుందని చంద్రబాబు నాయుడు మీ ద్వారా నేను తెలియజేస్తాను మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలంటాడు మరి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఏమి సాధించారు నేను అడుగుతున్నా వాళ్ళ ఇచ్చినటువంటి ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు ఆయన మా నాయన ద్వారా సంపాదించుకున్నాడు అవినీతిలో ఊరుకుపోయాడు మరి అంతర్తో అయిపోవచ్చు కదా ఆయన పైన పదకొండు సీబీఐ కేసులుంటే అయిపోయి ఉండొచ్చు కదా మళ్ళా అవినీతిలో ఊరుకుపోయాడు దీంట్లో నుంచి బయట బయట రాలేక ప్రతిపక్ష హోదా కావాలంటాడు ఈ పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కానీ మరి పాలకపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ మరి మరి అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలు కూటమి ఇవన్నీ మొత్తం విఫలమైనయని తెలియజేస్తూ జిల్లాలో ఎస్సీల పరిస్థితి అధ్వానంగా ఉంది వాళ్ళకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు విద్యార్థులకు రావటం లేదు సింహపురి యూనివర్సిటీలో కానీ విఆర్ కాలేజీలో కానీ జవహర్ భారతిలో కానీ ఎక్కడ రావటం లేదు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉండాలి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ పూర్తిగా మూసేశారు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని మరి ఎస్సీల స్థితిగతులు అధ్వానంగా ఉన్నాయి మూడు పోటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు ఎస్సీ మరి ఓబీసీల పరిస్థితి ఇంకా అధోగతిలో ఉంది వాళ్ళు దినంలో రెండు పోటలు కూడా భోజనం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఓబీసీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టీల పరిస్థితి చెప్పాల్సిన పల్లెలు చల్ల యానాదుల పరిస్థితి ఆ మరి నెల్లూరు జిల్లాలో ఆ విన్నుల కంటే రాగవైతేనే వెళ్ళింది వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచించే ప్రభుత్వాలు కానీ రానే లేవు రాలేదు రావు ఈ పరిస్థితుల్లో ప్రజల్లో సానుభూతి తయారవుతాంది కాంగ్రెస్ పార్టీ పైన కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలని కాంగ్రెస్ వైపు ఆలోచిస్తున్నారు ప్రజలు మరి ఎస్సీలకు మేము రిజర్వేషన్లు ఇచ్చాం ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చాం ఓబీసీలకు రిజర్వేషన్ ఏదో కాస్త కోస్తా మంచి పని జరిగిందంటే ఒక కాంగ్రెస్ పార్టీ హయాంలో తప్ప ఈ పార్టీలు ప్రాంతీయ పార్టీల వల్ల కానీ జాతీయ పార్టీ బీజేపీ వల్ల సాధ్యం కాదని తెలియజేస్తూ ఏదైనా ఉంటే అడగమని ఒక్క డీలిమిటేషన్ పైన కొంత నిన్న చర్చ జరిగింది పార్లమెంట్లో రగడైంది అటు అటు తమిళనాడు స్టాలిన్ సంబంధించిన పార్టీకి కానీ భారతీయ జనతా పార్టీకి మరి తమిళ ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా ధర్మ ధర్మేంద్ర ప్రధాన్ అని ఒక ఒరిస్సా మంత్రి మాట్లాడటం అసహజంగా ఉంది మంత్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈగో ఉండకూడదు మంత్రులకి పార్లమెంట్లో తగ్గి ఉండాలి మరి భారతీయ జనతా పార్టీ మంత్రిని వాళ్ళ వైఖరిని నేను ఖండిస్తూ స్టాలిన్ ప్రభుత్వాన్ని నేను సమర్థిస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తాం చెప్పమంటారా మోడీ సపోర్ట్ ఫుల్ అనుమానమే లేదు మూడు వేల సార్లు ఆయనకి పోకుండానే ఇచ్చేస్తున్నారు అదే కేజ్రీవాల్కి ఇవ్వలేదు అంటే పోయి లోపల పెట్టారు లల్లు ప్రసాద్ యాదవ్కి లేదు మరి ఆయమ జయలలిత కూడా లేదు ఈయనకు ఫుల్ సపోర్ట్ మోడీ నుంచి ఉంది అది చాలా జాగ్రత్తగా మోడీ మెయింటైన్ చేస్తారు చంద్రబాబును జగన్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరిని సైకిల్ దొక్కినట్టు తొప్పుతా ఉన్నాడు పెడల్స్ రెండు పెడల్స్ పైన సారి విదేశాలకు వెళ్తున్నాడు ఎందుకు వెళ్తున్నాడో ఎవరికీ తెలీదు వీళ్ళు వచ్చిన తర్వాత కనీసం ఒక్క ప్రెస్ బ్రీఫింగ్ కూడా లేదు దేశ ప్రధాన మంత్రి పదకొండు సంవత్సరాలు ప్రధాన మంత్రిగా ఈ రోజుకి ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినట్టుగా నేను విన్లా ఆయనే ఏకైక ప్రధాన మంత్రి ప్రెస్ కలవకుండా తప్పించుకొని తిరుగుతున్నటువంటి దేశ మంత్రి విదేశాలకు వెళ్తున్నాడు ఎందుకు వెళ్తున్నాడో తెలియదు క్రితంలో ప్రధానమంత్రులు విదేశాలకు వెళ్ళేటప్పుడు జర్నలిస్టులు టీంను కూడా తీసుకెళ్లేదు చాలా పారదర్శకంగా ఉండేవాడు ఇప్పుడు కనీసం ఒక్క జర్నలిస్ట్ కూడా పోవటం లేదు దేశ ప్రధానమంత్రి అఫీషియల్ విజిట్లను ఇది తేడా ఒకప్పుడుకి ఇప్పటికి మరి దేశ ప్రధానమంత్రి మాట్లాడితే ట్రంప్ అంటాడు లేదనంటే టైగర్లు అంటాడు ట్రంప్ టైగర్లు చూసుకుంటున్నారే కానీ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని గురించి ఆలోచించే ఆలోచన టైం కూడా లేదు మరి దేశంలో ఉన్నటువంటి పేదరికం విపరీతంగా ఉంది అర్ధరాత్రి రాత్రి హైదరాబాద్ లో చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక లెక్చరర్ ఆయన ఆయన భార్య ఆయనకు పదక వయసు వచ్చినటువంటి భారీ కూతురు కొడుకులు నలుగురు చనిపోయారు ఎందుకు నిరుద్యోగం బాగా చదువుకున్నాడు పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యాడు లెక్చరర్ అయ్యాడు ఉద్యోగం దొరక్క తన ఇద్దరు బిడ్డలకి పాయిజన్ ఇచ్చి చంపేసి భార్య భర్తలు ఇద్దరు ఫ్యాన్ కు ఉరేసుకొని చచ్చిపోయారు రాత్రి ఈరోజు పొద్దున్నే టీవీలో వచ్చింది నలుగురు జరిపే కారణం నిరుద్యోగం నిరుద్యోగాన్ని గురించి ప్రధానమంత్రి ఎక్కడ లేదు ఇది పొరపాటు భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి పొరపాటు రెండోది ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి ధరలు ధరలు ఆకాశం ఎత్తుకెళ్తున్నా కూడా ధరల గురించి ప్రధానమంత్రి ఎప్పుడూ మాట్లాడు ట్యాక్సులు ట్యాక్సులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి దినదినానికి పెంచేస్తున్నారు ఈ విధంగా భారతదేశంలో దేశ భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా విఫలమైపోయింది గెలుస్తున్నారు గెలవడం అదేమి అది అందరికీ ఎట్ట గెలుస్తున్నారు రెండే రెండు కారణాలు చెప్తున్నారు వాళ్ళు ఈ వేములు ట్యాంపరింగ్ చేస్తున్నారు అనుమానమే లేదు రెండోది దేవుడు పేరు చెప్తున్నారు కుంభమేళ అంటారు లేకపోతే అయోధ్య అంటారు లేకపోతే బద్రీనాథ్ అంటారు ఈ విధంగా మోసం చేస్తూ పోతా ఉంది భారతీయ జనతా పార్టీ దేశ ప్రధానమంత్రి నాకు పది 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 జ చొక్కాలు ప్యాంటు ఉన్నాయి మా మా మిత్రులకి నాలుగు చొక్కాలు ఉన్నాయి నాలుగు ఉన్నాయి భారతదేశ ప్రధాన మంత్రికి పదివేల జతల బట్టలు ఉన్నాయి కాదని చెప్పమనండి ఆయన్ని చెప్పలేడు ఒక్కొక్క జత బట్ట ధర లక్ష రూపాయలు ఆయన గుడ్డలే వంద కోట్ల రూపాయలు గుడ్డలు ఉన్నాయి దినంలో నాలుగు సార్లు మారుస్తారు నేను ఒక్కసారి మారుస్తే గొప్ప చాలా మంది వారానికి ఒక్కసారి మారుస్తారు భారతదేశ మంత్రి ఇంత పేదరికం ఇంత నిరుద్యోగం ఉన్నా కూడా దినంలో నాలుగు సార్లు మారుస్తున్నాడు గుడ్డలు మీరే చూడండి టీవీల్లో పొద్దున ఒక జత మధ్యాహ్నం ఒక జత సాయంకాలం రాత్రి ఒక జత ఇది పరిస్థితి ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి ప్రగతి రాష్ట్ర ముఖ్యమంత్రి నాకు యాభై సంవత్సరాలుగా ఆయన బాగా తెలుసు ఆయన కాంగ్రెస్ లో ఉన్నాడు నేను కాంగ్రెస్ లో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు ఇది పదిహేనో సంవత్సరం పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లాకి ఏం చేశాడు అని నేను అడుగుతున్నాను ఒక్క పని చెప్పుకో పని ఒక్క చేశాడా నెల్లూరుకి ఏంటి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో గత పది నెలలు తొమ్మిది నెలల్లో ఏం చేశారు ఎక్కడ పోయినా అడుగుతున్నారు ఆడవాళ్ళు మాకు బస్సు ఎప్పుడు వస్తుంది అయ్యా ఆర్టీసీ బస్సు వైపు చూస్తున్నారు ఆడవాళ్ళకి వాళ్ళు అడగకపోయినా ఆయన చెప్పాడు పదిహేను వందలు ప్రతి ఆడబెట్టకి ఇస్తాను ఇప్పటికే ఒక్క ప్రతి ఆడబిడ్డకి పదిహేను వేల రూపాయలు అప్పున్నాడు ఆయన న్యాయ పైసలిచ్చలేదు ఇప్పటిదాకా ప్రతి ఇంట్లో ముగ్గురు ఇద్దరు ఉన్నారు ఆడవాళ్ళు వాళ్ళకి ఏమి ఇచ్చారు నాయ పైస ఇవ్వలేదు వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఇస్తాడేమోనని రైతు బంధు అన్నాడు ఏది ఆ బంధు లేదు బంధం లేదు మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది ఆయన వారానికి ఒక్కసారి ఢిల్లీకి పోతున్నాడు ఆయన ఏం సాధించాడు ఆ హట్కోలో పదకొండు వేల రూపాయలు కోట్లు అప్పు అప్పుదప్పించి ఏమీ లేదు నేను నిన్న ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాను ఒంటి గంటప్పుడు మిత్రుడు కూడా ఉన్నాడు ఏ చెప్తున్నారు నా పైసలు లేదయ్యా బడ్జెట్ లేదు సున్నా మాకు జీతాలు రావట్లేదని చెప్పారు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూడా విఫలమైందని చెప్పక తప్పదు అభివృద్ధి విషయంలో ఆయన మాట్లాడితే అభివృద్ధి అంటే పోలవరం అంటారు పోలవరంలో ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఖర్చు పెడితే ఆ ఖర్చు ఎక్కడుంది డబ్బు అక్కడ కనపడటం లేదు పోలవరంలో ఎక్కడికి వెళ్ళింది ముప్పై వేల కోట్ల రూపాయలు ఒక పెద్ద మనిషి ఆరు వేల కోట్ల రూపాయలు సంపాదించాడని అందరూ అనుకుంటున్నారు దానిపైన ఎంక్వైరీ ఏమంటే ఎంక్వైరీ చేయడు ద దమ్ము లేదు ధైర్యం లేదు ఎందుకు చంద్రబాబు నాయుడు పోలవరం పైన మరి కాళేశ్వరంలో వేశారు వాళ్ళు జస్టిస్ పినాకని ఘోష్ణ వేశారు ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి ఎందుకు వేయలేకపోతున్నారు ఆయన ఏమి ఆయన కూడా ఏదైనా దాంట్లో ఏదన్నా చేపెట్టి ఉంటే చెప్తే మేము అడగం గట్టిగా అడగం నేను కూడా చేపెట్టాను నా చేతులు కూడా కలిగిపోయినాయనంటే మేమే అడగం కానీ ఆయన ఎందుకు పోలవరం ప్రాజెక్టు పైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ ఏసీబీ ఎంక్వైరీ కానీ ఆయన చేతిలో ఉంది ఎందుకు వెళ్ళలేకపోతున్నారు డబ్బు వాడు లేదు ఖర్చు పెట్టింది కనపడటం లేదు నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ ఏ కళ్యాణ చక్రవర్తి డాక్టర్ టివి నాగరాజు డాక్టర్ కెవి అజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వస్తువులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ చిన్నపిల్లల ఐసీయు ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ ల్యాబ్ మరియు ఫార్మసీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ దగ్గర హోండా షోరూం వెనుక మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు